మనం వార్తల్లోకి వెళ్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఒక అంశం ఏంటంటే, ఈ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది. 4 కోట్ల మంది ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మేడిగడ్డ కూలిపోతుంది, మేడిగడ్డ ఓ రకరకాలుగా చెప్పిళ్ళు, కానీ మేడిగడ్డ సేఫ్. 85 గేట్లకు 85 గేట్లను ఎత్తేసారు. ఈరోజు మేడిగడ్డ పరిసర ప్రాంతాలలో చూడండి, జల కళతో ఎంత అద్భుతంగా ఉంది అంటే మేడిగడ్డను చూస్తే మనం అందరం కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తాం, చాలా అద్భుతంగా ఉంది. కేసీఆర్ ముందు చూపు అనేది నేను నిన్న ఒకటి ఏంది అంటే పూర్తి స్థాయిలో కొన్ని అంశాలకు నాకు అంటే పరిశోధన నిమిత్తం అంటే వాస్తవాలు చెప్పడానికి స్టోరీలలో భాగంగా పోతే ఇక్కడ మీరు ఒకసారి చూడొచ్చు, 1956 నుంచి 2014 వరకు, 1956 నుంచి 2014 వరకు జరగని అభివృద్ధి తెలంగాణలో కేవలం 2014 నుంచి 2023 మధ్యలో జరిగింది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది నిజం. ఇది వేపాకు తింటే ఎంత షేదుగా ఉంటుందో కానీ ఇది నిజం. 1956 నుంచి 2014 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మనకు జరగని అభివృద్ధి కేవలం 2014 నుంచి 2023 వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే ఒక వ్యక్తి, ఒక ఉద్యమ నేత, ఒక పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన కర్తవ్యాన్ని అద్భుతంగా కూడా నిర్వర్తించిండు. దాంట్లో భాగంగానే మనకు తెలంగాణ అంటేనే ఒకటి చీకట్లలో చిదిమిపోతామని అపవాదు వేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే మా నక్సలిజం పెరుగుతుందని చెప్పిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే పూర్తి స్థాయిలో కూడా నీటికి సంబంధించి కటకట ఏర్పడుతుంది అని చెప్పిన ఇదే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఈరోజు తెలంగాణ అనేది భారతదేశంలోనే అద్భుతమైన రాష్ట్రంగా కూడా పేదరిక నిర్మూలనలో కూడా పూర్తి స్థాయిలో మొదటి స్థానంలో ఉన్న కొన్ని సర్వేలలో మాత్రం కొన్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు దాంట్లో మనం టాప్లో నిలిచిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే ఈ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా కేసీఆర్ గారు పరిపాలన ఎట్లున్నది అనేది మీరు ఆలోచించండి. అవినీతి జరిగితే ఇప్పటి ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇది ఒక ఏంది అంటే సవాల్గా మారుతుంది. ఏదో ఆషామాషికి చెప్పినాం మేము, లేకపోతే రకరకాలుగా చెప్పినాం అంటే కుదరదు. గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఉన్నదో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నది. నిజంగా కేసీఆర్ అనే వ్యక్తి తప్పు చేసినా, మంత్రులు అనే వ్యక్తి తప్పులు చేసినా, వీళ్ళందరికీ సంబంధించి వీళ్ళందరి ఎంక్వైరీలు మొత్తం ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ రంగ ఎంక్వైరీ సంస్థలన్నీ ప్రభుత్వం చేతిలోనే ఉన్నాయి. కాబట్టి వీళ్ళ మీద చేసిన ప్రతి ఆరోపణ, ఎందుకంటే ప్రతి మాట కూడా అప్పుడు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిండో ప్రతి అంశాన్ని కూడా నేను పొందుపరిచి చాలా జాగ్రత్తగా పెట్టిన. వీళ్ళు 2014 నుంచి 2023 వరకు నాకు తెలిసి పిచ్చి కుక్కల కంటే అధ్వానం మొత్తుకున్నారు. ఎక్కడ ధర్నా జరిగితే అక్కడికి వెళ్ళడం, ఎక్కడ ఏదైతే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం, ఎక్కడ ఏది జరిగినా కూడా అక్కడికి వెళ్ళి చెప్పే ప్రయత్నం చేసిరు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో అవినీతి జరిగింది అని పుండకోరు ముచ్చట్లు చెప్పి బట్టగాల్సి మీదేసి రకరకాలుగా కూడా ఆ ఏంది ప్రయత్నాలు అయితే చేసిరు కదా. ఆ ప్రయత్నాలన్నింటికీ చరమగీతం పాడాలి అంటే, ఆ ప్రయత్నాలన్నింటికీ వాస్తవాలకు సంబంధించి తెలియజేయాలంటే మరి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రే కదా. మొన్న ఒక సభకు పోయిండండి. ఆ సభలో ఎంత అధ్వానం అంటే రేవంత్ రెడ్డిని చూస్తే నాకు ఒక రకమైన జాలి, ఒక రకమైన బాధ కలిగింది. ఎందుకు అంటే నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అని 8 సార్లు అనంగా నేను విన్నా. ఆయన మీటింగ్లో నేనే ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అని 8 సార్లు చెప్పాడు ఆయన. అంటే ఆయనకు ముఖ్యమంత్రి పదవి మీద ఎంత అభద్రతా భావం ఉన్నది అనేది అక్కడ ఒకటి క్లారిటీ వచ్చింది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, అంటే కార్యకర్తలు కాదు, వాళ్ళు నిజమైన కార్యకర్తలు, ఆల్వేస్ సెల్యూట్. మీరు పార్టీ కోసం ఎంత కష్టపడ్డరు అనేది నాకు తెలుసు, ప్రత్యక్షంగా కూడా చూసిన. వాళ్ళ ఇంట్లల్లో గిన్నెలు లొల్లి పెడతా ఉన్నా, వాళ్ళ పిల్లల చదువులు ఆగమైతా ఉన్నా, వాళ్ళ భార్యల ఇంట్లో లొల్లి పెడుతున్నా, అయ్యవ్వ ఏమా తిట్టినా కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ పార్టీ అధికారంలోకి రావడానికి వాళ్ళ కార్యకర్తలు ఎనలేని కృషి చేసిళ్ళు, దాంట్లో ఓకే ఒప్పుకుందాం. నేనేమంటున్నానంటే ఈ సోకాల్డ్ లీడర్ అంటే వైట్ కాలర్స్గా ఉన్న ప్రస్తుతానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా రకాలుగా ఎలిగేషన్ వేసిళ్ళు. దేని మీద? బీఆర్ఎస్ పార్టీ మీద, భారత రాష్ట్ర సమితి మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీదనైతేనేమి, గురుకులాల మీదనైతేనేమి, లేకపోతే మిషన్ భగీరథనైతేనేమి, మిషన్ కాకతీయ అయితేనేమి, లేకపోతే బడిబాట కార్యక్రమం కానీ, పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కానీ, ఇట్లా ఏది అభివృద్ధి చేసినా కూడా వీళ్ళ కండ్లకి ఎట్లా కనబడ్డదంటే ఏది నిప్పు మీద ఉప్పెత్త చిట చిట అన్నట్టు కనబడ్డది. సో అప్పుడు ఆరోపణలు చేసి ఏమన్నారు అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది అవినీతి చేసింది అని చెప్పిండు. ఇప్పుడు దాదాపుగా ఇది 7 నెలలు పూర్తవుతున్నది. 7 నెలలు పూర్తయితా ఉంటే కనీసం ఇప్పటి వరకు 200 రోజుల పైచిలకు కూడా వీళ్ళ పరిపాలన అయిపోయింది. సో ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కటి నిరూపించలే. మొన్నటి వరకు కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. తర్వాత గొర్రెల స్కామ్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. దళిత బంధు స్కామ్ అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. బీసీ బంధు అన్నారు, అది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధాలు లేవు. నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి తన క్యాబినెట్కి సంబంధించిన మంత్రులందరూ కూడా మీరు చాలా సందర్భాలలో కూడా చూడండి, ఆ మంత్రులు ఏం మాట్లాడిల్లు ఏం కథ అనేది క్లియర్ కట్గా కనబడుతుంది. ఈరోజు నేను చెప్తా ఉన్నా కదా చాలా క్లారిటీగా కూడా, బీఆర్ఎస్ పార్టీ అధినేత, చాలా ఓపెన్గా చెప్తా ఉన్నా నేను ఈ విషయాన్ని, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవినీతి చేయాల్సిన అవసరం లేదు.
ఆయనతో పాటు తన చుట్టూ ఉండేవాడెవడైనా అవినీతి చేస్తే చెప్పలేం కానీ, అంటే కామన్గా ఆశిస్తారు కదా, అది మనకు తెలియదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా రిలాక్స్గా తన పరిపాలన ఎట్లా జరిగింది, ప్రజల తిరుగుబాటు వచ్చినప్పుడు దాన్ని స్వాగతించిండు. స్వాగతించి ప్రజల పక్షాన అంటే ఏమన్నారు వీళ్ళు, ప్రభుత్వం వచ్చి అప్పుడే 6 నెలలు కాలే, 100 రోజులు కాలే, ఎందుకు మా మీద గింత విమర్శలు చేస్తున్నారు అన్నారు. ప్రభుత్వానికి సమయం కూడా ఇస్తున్నారు. ఇప్పటి వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కాంగ్రెస్ పార్టీ మీద ఒక ధర్నా కానీ, ఒక నిరసన కానీ, ఓ నిరాహార దీక్ష కానీ, లేకపోతే ఇంకెక్కడైనా చేసినట్టుగా మీకు కనిపించిందా?